అంటే ఎలాంటి డైట్ కానీ ఎలాంటి చెప్తారు సార్ వాళ్ళకు ఈ షుగర్ కంట్రోల్ రావడానికి, షుగర్ తగ్గిపోవడానికి ఎలాంటి ప్రాసెస్ ఫాలో చేయాల్సి వస్తుంది, ఏం తీసుకోవాల్సి వస్తుంది దానికి?
సహజమైన జీవన విధానాన్ని అనుసరిస్తున్నటువంటి పద్ధతి మన లైఫ్లోకి వచ్చేస్తే, ఏదైతే మనకు తెలుసో తెలియకో కృత్రిమ జీవనంలోకి వచ్చామో, ప్రకృతి విరుద్ధమైన జీవనంలోకి వచ్చామో దాన్ని సరిచేసుకొని సహజ జీవనంలోకి వచ్చేస్తే ఆటోమేటిక్గా షుగర్ తగ్గుతుందండి. సహజ జీవనం అంటే ఏమిటి అంటే ప్రధానమైన అంశాలు కొన్ని మీ దృష్టి తీసుకొస్తాను.
Please sir.
ఏం తింటున్నాం? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
ఓకే,
అది షుగరా, బీపీయా, థైరాయిడా, హార్ట్ ప్రాబ్లమా, కొలెస్ట్రాలా, ఇంకోటా ఇంకోటా, సరే చాలా రకాల సమస్యలు ఉంటాయి మనకి. వాటన్నిటికీ అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే ఏమి తింటున్నాం? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ ప్రశ్నలో నేను కొన్ని అంశాలు మీ దృష్టి తీసుకొస్తాను.
అవును సార్, ప్లీజ్.
ఇప్పుడు వానపాము ఉంటుంది అంటే మనమే కదగా ఈ భూమి మీద పుట్టింది, అనేక జీవులు పుట్టినాయి కదా.
ఎన్నో కోట్ల జీవరాశులు.
నీళ్ళలో ఉండే పుట్టినాయి, గాలిలో ఎగిరే పుట్టినాయి, మనం పుట్టాం, అన్నీ పుట్టినాయి కదా. వాటిలో వానపామును గమనిస్తే అది మట్టి తింటుంది, ఎప్పుడూ మట్టే తింటుంది, ఎప్పుడూ మట్టే తింటుంది, తరతరాలుగా మట్టే తింటుంది, అది దాని ఫుడ్.
అవును,
పావురాన్ని గమనిస్తే గింజలే తింటుంది, ఎన్నిసార్లైనా గింజలే తింటుంది, దానికి ఇంకోటి పెట్టలేము.
పురుగులే.
అద్భుతమైన గడ్డి తెచ్చి దానికి పెట్టలేము. ఆవు గడ్డే తింటుంది, పెద్ద పులి మాంసమే తింటుంది. ఇలా ఒక్కొక్క దానికి నేచర్, మదర్ నేచర్ అంటే మనల్ని క్రియేట్ చేసిన ఈ నేచర్ ఏం చేసిందంటే ఒక్కొక్క జీవన పద్ధతి పెట్టిందండి. అవి తెలిసా తెలియకనా శుభ్రంగా అవి ఫాలో అవుతున్నాయి. పుస్తకాలు చదువుకున్నాయా, గ్రాడ్యుయేషన్ ఉందా లేదా, పీజీ ఉందా లేదా కాదు, పాపం అవి ఫాలో అవుతున్నాయి. కాబట్టి కంపారిటివ్లీ మనకంటే హెల్తీ సొసైటీ పట్టుకుంది
అవును సార్, it is true.
ఉంది. అంటే ఏది తన ఆహారమో అది తిన్న జీవి శుభ్రంగా ఉంది. మనకు వచ్చినటువంటి అదనపు సౌకర్యం ఏంటంటే ఏది దేని ఆహారం దేని ఆహారం గమనించి అన్ని ఆహారాలు మనం ఏం తినేస్తామే, అక్కడ అసలు సమస్య వస్తుంది. కాబట్టి మన ఆహారం ఏంటో మనం గమనించి సరిగా తింటున్నాం, పద్ధతిగా ఉంటున్నాం, చాలా జబ్బుల్ని మనం తగ్గించుకునే ఛాన్స్ ఉందండి. ఒకటి. రెండవది అంటే కుక్క ఆహారం మందే, సింహం ఆహారం మందే, ఎలక ఆహారం మందే అనకుండా మనుషులుగా మన ఆహారం ఏంటో మనం తింటే శుభ్రంగానే ఉంటాం. రెండవది ఏం తాగుతున్నాం, ఇది కూడా చాలా ముఖ్యమైన అంశం అండి.
ఓకే
ఏం తింటున్నాం ఎలాంటిదో ఏం తాగుతున్నాం కూడా అంత ముఖ్యమైనది. ఏం తాగుతున్నాం, ఎంత తాగుతున్నాం అని కూడా ఉంటుంది. ఉదాహరణకి ఏం తాగుతున్నాం అంటే నేను చిన్న మాట చెప్తాను. ఒక మనిషి ఒక నెల రోజుల కాలంలో కొన్ని రకాల పదార్థాలు తాగుతాడు. ఏమేం తాగుతాడు అని చూస్తే మంచినీళ్ళు తాగుతాడు, నెక్స్ట్ కూల్ డ్రింక్స్ తాగుతాడు, లేదా కొంతమంది అలవాటు ఉన్న వాళ్ళు సాయంత్రం వెళ్ళి పిచ్చి మందులో బ్రాందీ షాప్లో తాగుతారు, కొంతమంది పాపం తెలియక టీలు తాగుతారు, కొంతమంది కాఫీ తాగుతారు. ఇలా ఏవో తాగుతూ ఉంటాం. ఈ తాగే వాటిలో సహజమైనవి తాగామా, ఆరోగ్యాన్ని చెడగొట్టే కృత్రిమమైనవి తాగామా అనే విచక్షణ మనకు ఉండాలి. ఇప్పుడు నేను దీంట్లో ఏది రైట్ ఏది తప్పు అనాలని నేను అనుకోవటం లేదు, ఎందుకంటే మన వాళ్ళకి ఎవరికేం తెలియదు కనుక.
okay,
ఇప్పుడు సాయంత్రం వెళ్ళి ఆ పిచ్చి మందులన్నీ లోన తాగే పోసేసే వాళ్ళకి బ్రాంది తాగొద్దు, విస్కీ తాగొద్దు అని తెలియదని మనం అనుకుంటే మనం పొరపాటు అవుతుందండి. వాళ్ళు తెలియక తాగేది.
అంతే కదా.
వాళ్ళు తాగాలనుకుంటున్నారు, తాగుతున్నారు అంతే. గణాంకాలు ఏం చెప్తున్నాయంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా బ్రాందీ షాపుల ఆదాయం పెరిగింది అని చెప్తున్నాయి. లాస్ట్ ఇయర్ కంటే కూడా బ్రాందీ షాపులు అమ్ముడు పోవటం, లీటర్ లీటర్లు అమ్ముడు పోవడం అని నాకు చెప్పడం నాకు అంకె తెలియదు, కానీ అంటే లీటర్లో కొలుస్తారో మరి ఇంకా గ్యాలన్లో కొలుస్తారో వాళ్ళు, అవన్నీ పెరిగిపోయినాయి అని చెప్తున్నారు తప్ప తగ్గిపోయినాయి అక్కడ చెప్పడంలా. పాపం ఇద్దరు మానేస్తే పది మంది నేర్చుకుంటున్నారు. కాబట్టి ఎవరు తప్పు ఏంటనే కంటే కూడా ఏది మంచి చూద్దాం సార్.
సార్
ఇక్కడ నేను మీ ముందు కొన్ని ప్రపోజల్స్ చెప్తాను.
ప్లీజ్.
ఒకటి, ఆరోగ్యం బాగుండాలంటే ఆధునిక వైద్యశాస్త్రం ప్రపోజ్ చేస్తున్న అంశాలు, మదర్ నేచర్ ప్రపోజ్ చేస్తున్నటువంటి మన అంశాలు రెండు ఒకటిగానే ఉన్నాయి. మదర్ నేచర్ అని ఎందుకంటున్నానంటే మనందరినీ కన్నా అమ్మ ఎవరమ్మ వాళ్ళకు ఉండొచ్చు, కాదనటం లేదు. కానీ అందరమ్మల్ని కన్నా అమ్మ ఎవరు? మనల్ని అందరినీ సృష్టించింది ఎవరు? ఈ నేచరే కదా. ఈ గాలి, ఈ నీరు, ఈ మట్టి, ఈ ఈ సూర్యరశ్మి ఇదే కదా.
ప్రకృతి,
కాబట్టి ఇంతకంటే మన క్రియేటర్ ఎవరున్నారు?
పంచభూతాలే కదా సార్ మనకు.
ఈ క్రియేటర్ ఏం చెప్తుందంటే నీ ఆహారం ఇది, నువ్వు తిను అంటుంది. అందుకే భూమి అంతా ఎక్కడ వెతికినా కూడా గ్రీన్ గ్రీన్ గ్రీన్గా ఉంది గమనించండి. మెజారిటీ గ్రీన్గా ఉంది గమనించండి. అంటే జీవి బతకాలంటే గ్రీన్ కావాలి. ఇది నేచర్ డిసైడ్ చేసింది. డిసైడ్ చేసింది కాబట్టి దాంట్లోంచి పుట్టి పెరిగి ఎవల్యూట్ అయ్యాం. మానవుడు ఎవల్యూట్ అయ్యాడు నేచర్లో అంటే ఎలా ఎవల్యూట్ అయ్యాడు? గ్రీన్ యూజ్ చేసుకొని ఎవల్యూట్ అయ్యాం. గ్రీన్ ఏం చేస్తుంది? ఫుడ్ తయారు చేస్తుంది.
అవును
గ్రీన్ అంటే పత్రహరితం అండి. క్లోరోఫాక్స్లో ఉండే క్లోరోఫిల్, ఆ క్లోరోఫిల్ ఏం చేస్తుంది? ఆహారాన్ని తయారు చేస్తుంది. దాన్ని ఆకులుగా, కాయలుగా, పండ్లుగా, గింజలుగా తయారు చేసిస్తుంది ఒకటి. అదే లోపల ఉండేటువంటి పత్రహరితం ఏం చేస్తుంది? ఆక్సిజన్ తయారు చేస్తుంది. వాతావరణంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ అంతా పీల్చుకొని ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది. ఆక్సిజన్ ఇవ్వడం ద్వారా బతికిస్తుంది గ్రీన్ మనల్ని. అదే గ్రీన్ సూర్యరశ్మిని ఉపయోగించుకొని ఫుడ్ తయారు చేయడం ద్వారా బతికిస్తుంది మనల్ని. కాబట్టి మనకి లైఫ్ అంటే నేల మీద గ్రీన్ అండి. కాబట్టి ఏం చేయాలి? మార్నింగ్ ఒక గ్రీన్ జ్యూస్, ఈవినింగ్ ఒక గ్రీన్ జ్యూస్ అని మనం పెట్టుకోగలిగితే చాలా జబ్బులను గెలవడం అనేది సులువే. ఇది ఎలా అనగలుగుతున్నాం అంటే మా దగ్గరకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్లో థైరాయిడ్, బీపీ, షుగరు, గర్భసంచి సమస్యలు, ఇలా చాలా అనేక రకాల ప్రాబ్లమ్స్ వాళ్ళు వస్తారు కదా.
అవును,
మరి మేమేం చెప్తున్నాం? జ్యూస్ తాగండి మార్నింగ్ ఈవినింగ్ అంటాం. పుదీనా కొత్తిమీర తులసాకు జ్యూస్ తాగండి అంటాం. మునగాకు కరివేపాకు జ్యూస్ తాగండి అంటాం. పాలకూర కరివేపాకు జ్యూస్ తాగండి అంటాం. మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ తాగండి అంటాం. గోధుమ గడ్డి జ్యూస్ తాగండి అంటాం. లేదా కలబంద రసం చేసుకొని తాగండి అంటాం. లేదా తౌడు జ్యూస్ తాగండి అంటాం. ఇలా ఏదో ఒక గ్రీన్ జ్యూస్ని మేము చెప్తాం. అది మార్నింగ్ ఈవినింగ్ తాగొస్తారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ పరిష్కారం ఒక నెల రెండు నెలలు అయ్యేసరికి వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఏమో తగ్గింది సార్ అంటారు. అసలు రీజన్ ఏంటో తెలుసా? లోపల లాజిక్ ఏంటి? చెప్పిన మాట చిన్నది. వంటగదే మందుల షాప్ అవ్వడానికి వీలైంది. మిక్సీ ఉంది, ఆకుకూర ఉంది, అమ్మ మిక్సీలో జ్యూస్ వేసింది, గ్లాస్ ఇచ్చింది, దానిలో తేనె నిమ్మరసం కలిపారు, వాడేశారు, ప్రాబ్లం తగ్గింది. ఎందుకు తగ్గింది? ఎలా తగ్గింది? సైన్స్కి అందాలి కదా, అందాలి కదా.
అందాలి కదా సార్.
ఎలా తగ్గింది అంటే ఇవాళ వచ్చేటువంటి చాలా రకాల జబ్బులన్నీ కూడా ఇవి డీజనరేటివ్ డిసీజెస్ అండి.
ఓకే,
అంటే సెల్స్ డిజనరేట్ అయిపోవటం వల్ల వస్తున్నటువంటి సమస్యలు. వీటికి పరిష్కారం ఏంటి? Anti accidental material.
యాంటీ ఆక్సిడెంట్ మెటీరియల్ అందించాం బాడీకి, ఆటోమేటిక్గా డిజనరేషన్ బ్యాలెన్స్ అవుతుంది. హోమియోస్టాసిస్ ఇంబ్యాలెన్స్ జబ్బు, హోమియోస్టాసిస్ బ్యాలెన్స్ health. హోమియోస్టాసిస్ ఎందుకు ఇంబ్యాలెన్స్ అయింది అంటే ఫ్రీ రాడికల్ డ్యామేజ్ వల్ల డిజనరేట్ అయ్యి. మరి బ్యాలెన్స్ ఎలా దొరికింది? యాంటీ ఆక్సిడెంట్ మెటీరియల్ ఇచ్చేసరికి ఆటోమేటిక్గా ఫ్రీ రాడికల్స్ న్యూట్రల్ అయినాయి. ఇది అసలు రహస్యం. ఈ యాంటీ ఆక్సిడెంటల్ మెటీరియల్ అంతా కూడా గ్రీన్స్లో ఉంది, అందువల్ల health వచ్చింది.
ఓకే.
షుగర్ ప్రాబ్లంతో వచ్చాడండి, ఆయనకు పుదీనా కొత్తిమీర తులసాకు జ్యూస్ తాగమన్నాం, ఈవినింగ్ మునగాకు కరివేపాకు తాగమన్నాం. దానిలో ఏమున్నాయి? మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి, పుష్కలమైనటువంటి హెల్తీ డైట్ అది. అది తాగాడు, ఆటోమేటిక్గా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఇచ్చేసరికి ఏమైంది? ఫ్రీ రాడికల్ డ్యామేజ్ న్యూట్రల్ అయింది. ఇది పరిష్కారం. అందుకే టీ తాగుతావా లేదా, టీ తాగాలా వద్దా, ఇది చర్చ కాదు. బ్రాంది తాగుతావా లేదా, మానేస్తావా లేదా, ఇది చర్చ కాదు. కూల్ డ్రింక్స్ తాగుతావా లేదా, చర్చ కాదు. మంచిదేదో అది తాగటం మొదలెడదాం పట్టండి. ఒక్క మంచి అలవాటు చేసుకుందాం. ఎన్నో అలవాట్లు వచ్చినాయి కదా, రానివ్వండి. ముందు మంచి అలవాటు ఒక్కటి, రెండు, అలా మూడు మొదలెడదాం. నెమ్మదిగా మంచి అలవాట్లతో రోజు నిండుతూ ఉంటే పాత చ పొరపాటు అలవాట్లకి రోజులో ఆ టైం మైనస్ అయిపోయినట్టే కదా. ఇదే పద్ధతి అండి.